బొజ్జాయిగూడెం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆర్ఎం ప్రియాంకను గెలిపించే బాధ్యతను బొజ్జాయిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రామాల ఓటర్లు తీసుకోవాలి అని ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. మీ గ్రామాలను అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని, ప్రియాంకతో పాటు వార్డు సభ్యులను గెలిపించాలి అని ఎమ్మెల్యే కోరారు. ప్రచార కార్యక్రమంలో PACS chairman Metla Krishna, AMC chairman Rambabu, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, మండల అధ్యక్షులు పులి సైదులు, మండల కార్యదర్శి ఆర్ఎం కిరణ్తో పాటు వార్డుల అభ్యర్థులు పాల్గొన్నారు.
ఇల్లందు గడ్డ మీద పొడిసిన పొద్దై, ఎనలేని త్యాగాలకు సాక్ష్యం నీవై. పేదల పార్టీ కాంగ్రెస్ జెండను ఎత్తి, పక్షం నిలిచి, మండిన గుండెల దరువులనే మోగించి, ఈ కల తప్పిన వాకిళ్ళ వెలుగులు వెదజల్లగా, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో మన కనకన్నా, కార్యకర్తలందరి బలమే నువ్వన్నా. చేతి గుర్తుకే మనము ఓట్లను వేద్దాం, ఇల్లందుల కాంగ్రెస్ జెండెగరేద్దాం. బయలెల్లి వస్తుండో మన కనకన్నా, కార్యకర్తలందరి బలమే నువ్వన్నా. చేతి గుర్తుకే మనము ఓట్లను వేద్దాం, ఇల్లందుల కాంగ్రెస్ జెండెగరేద్దాం. పుల్లయ్య సింగమ్మల
అక్క నమస్తే అమ్మా. ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు. మీకు గౌన్ వచ్చిందా, స్టవ్ వచ్చిందా? వాడు కూడా గుర్తు వచ్చిందా? అక్క నమస్తే. ఉంగరం, ఉంగరం. ఆహా, అట్లనా? చెల్లె నమస్తే. ఉంగరం గుర్తు. అక్క నమస్తే. గౌను గుర్తు. గౌనేనా ఈడ? ఈ వార్డు ఏకగ్రీవం.
ప్రజలందరి అభిమానం ఓర్వలేని నేతల అక్రమాలు బయట పెట్టి నిలిసిన జనగుండెరా. పోడు భూములను పంచిన
చెల్లె నమస్తే. ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు.
చేయూతనందించరా.
పంచాయతీ ఎలక్షన్లు మరి 17వ తారీఖు జరగనున్నట్టు మనకు అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఇవాళ మన ముఖ్య అతిథులు ఎమ్మెల్యే గారు మన కోరం కనకన్న ఆధ్వర్యంలో ఈ రోజు బొజ్జాయిగూడెంలో ర్యాలీ చేయడం జరుగుతుంది. మనం అందరం కలిసి కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి విద్యావంతురాలు, మంచి మంచి యువకురాలు మరి ప్రియాంకను బంపర్ మేరతో గెలిపించుకోవాలని చెప్పి నేను కోరుతూ, ఈనాడు మరి ఇందిరమ్మ ఇల్లు వచ్చిందంటే కారణం మన కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ ఇల్లు పేరు చెప్తే గుర్తొచ్చేది కాంగ్రెస్ పార్టీ. గతంలో ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ. మరి ఈ 10 సంవత్సరాల్లో ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు, మీ అందరికీ తెలిసిన విషయం. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. అదేవిధంగా మరి ఉచిత కరెంటు అంటే గుర్తుకొచ్చేది మన కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మరి భారతదేశంలో లేనటువంటి సన్న బియ్యం కార్యక్రమం మన రేవంత్ రెడ్డి గారు మరి ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి ఇంటికి ప్రతి పేదవారు మరి సన్న బియ్యం తినాలన్న ఆలోచనతో మరి మన కాంగ్రెస్ పార్టీ ఈ పథకం ప్రవేశపెట్టింది. అందులో భాగంగా మరి ఫ్రీ బస్సు, మహిళలు మన రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా అర్ధ రూపాయి బిళ్ళ ఖర్చు లేకుండా మరి ఫ్రీ బస్ ఒకటి మరి మన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టడం జరిగింది. మరి దీంతో పాటు రోడ్లు కానివ్వండి, మరి అనేక సంక్షేమాలు ప్రవేశపెట్టేటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన ప్రియాంకమ్మను బంపర్ మేరతో గెలిపించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. గుర్తుపై మరి ఓటు వేసి బంపర్ మెజార్టీతో ఈ మండలంలో 29 పంచాయతీలు ఉన్నాయి. 29 పంచాయతీల కంటే మన పంచాయతీలు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరికీ నేను కోరుతున్నాను.
మరి అరం ప్రియాంక గారి గుర్తు ఉంగరం గుర్తు. మరి ప్రియాంక గారు అన్నగారు కోరం కనకయ్య గారు బలపరిచినటువంటి అభ్యర్థి. మరి మీరందరూ కూడా ఉంగరం గుర్తుపై ఓటు వేసి మరి
నమస్కారం. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. నాది ఉంగరం గుర్తు. మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను ఆశీర్వదించగలని కోరుతున్నాను. అంతే.
నేను ఎడరా, నువ్వు అక్కడ రావాలి. చేతులెత్తాలి గట్టిగా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ప్రియాంక గారి ఉంగరం గుర్తుకే, ప్రియాంక గారి ఉంగరం గుర్తుకే. మరి ఈ నెల 17వ తారీఖు జరిగేటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రియాంక గారిని నిలబెట్టడం జరిగింది.
మీరందరూ కూడా 17 తారీఖు పొద్దున్నే ఉంగరం గుర్తుతో పాటు ఇక్కడ ఉన్న వార్డులు ఒకటి గౌన్ గుర్తు, ఒకటి స్టవ్ గుర్తు రావడం జరిగింది. 2 ఓట్లు వేయాలి, వార్డు మెంబర్కి వేయాలి, సర్పంచ్కి వేయాలి. 2 కాగితాలు ఇస్తారు, ఒకటి తెల్లది, ఒకటి ఎర్రది. ఇది మొత్తం అందరూ కూడా ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని 1 గంట వరకే ఉంటుంది పోలింగ్, ఆ తర్వాత పోలింగ్ ఉండదు. పొద్దున్నే తయారై లైన్లో నిలబడి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుర్తు ఉంగరం గుర్తుపై ఓటు వేస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీరు ఒక్కటే ఆలోచన చేయండి, మీ గ్రామాల అభివృద్ధి జరగాలి. జరగాలంటే పైన ప్రభుత్వం ఉంది, ఇక్కడ మీరందరూ ఓటేసి గెలిపించాడు ఎమ్మెల్యే మీ ముందున్నా. ఏ సమస్య అయినా పనిచేయడానికి సిద్ధంగా ఉంటా. ప్రియాంక గారిని గెలిపించే బాధ్యత మీరే తీసుకోవాలి. తీసుకుంటారా? ఎవరు గెలిపిస్తారు? ఎవరు అంటారో గట్టిగా చలి పెడుతుందా? ఉంగరం గుర్తు ఓటేయాలి, గౌను గుర్తు ఓటేయాలి, స్టవ్ గుర్తు కూడా ఓటేసి గెలిపించే బాధ్యత మీరందరూ తీసుకోవాలి. మీ గ్రామాలు అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఎవరికి ఓటేసినా పనులు చేయరు, ప్రభుత్వం ఉంటేనే పనులు జరుగుతాయి. ఇప్పుడే చెప్పారు, చాలా అవసరాలు ఉన్నాయి మీకు. అవసరాలు అంటే ఇంటి బాధ్యతలు, ఊరు బాధ్యతలు తీర్చే బాధ్యత నేను తీసుకుంటా, ప్రియాంకను గెలిపించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అందుతున్నాయి. కొన్ని ఆగిపోయాయి. ఆగటం వల్ల కారణం ఏంటి? గత ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అక్కడ ఉన్నటువంటి ఖజానా ఖాళీ చేసి ఎలాంటి ఇబ్బంది పెట్టిందంటే అప్పులు చేసి ప్రభుత్వం నడిపే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. మన ఇంట్లో ఏదైనా ఒక చిన్న ఖర్చు అయితేనే ఆ అప్పు చేసి ఖర్చు చేసుకుంటే ఆ అప్పు చేయడానికి కూడా తీర్చడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది మీకు కూడా ఉదాహరణకు చెప్తున్నా. అలాగే మరి ఆయన ఖర్చు పెట్టినటువంటి ఖర్చు పెట్టిపోయి ఎలాంటి ఖాళీ డబ్బా మనకి ఇచ్చిపోయాడు. ఒకసారి ఆలోచన చేయండి. అయినా సరే రేషన్ కార్డులు ఇస్తున్నాం, రేషన్ బియ్యం ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఒక్కడే గుర్తు పెట్టుకోవాలి, ఇందిరమ్మ ఇల్లు కూడా అందరికి రాలేదని బాధపడుతూ ఇంకా 3 సార్లు ఇస్తా, తప్పకుండా అందరూ కూడా ఇల్లు ఇస్తా అని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వేరే పార్టీకి వేస్తే ఆ ఓటు మురిగిపోతే, ప్రభుత్వం ఉన్నటువంటి పార్టీకి వేసినప్పుడే మన గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, మన గ్రామాలు బాగుపడతాయి, పేద కుటుంబాలన్నీ కూడా ఏదో ఒక సహాయ సహకారం అందుద్దని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నా. బాగా గుర్తుపెట్టుకోవాలి. బొజ్జాగూడెం గ్రామ పంచాయతీ పెద్ద గ్రామ పంచాయతీ, చాలా గ్రామాలు ఉన్నాయి. గ్రామాలందరూ కూడా తిరిగి ప్రతి వార్డులో కూడా ఏ వార్డు అయినా సరే ఆ వార్డు మెంబర్కి ఓటేసుకోవాలి, సర్పంచ్ ఓటేసుకొని మరి ప్రియాంక గారిని పెద్ద ఎత్తున గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు. జై కాంగ్రెస్.